సుద్దులం గ్రామంలో ఉచిత గర్భకోశ చికిత్స శిబిరం. కోటగిరి మండలం సుద్దులం గ్రామంలో ఉచిత గర్భకోశ చికిత్స శిబిరము మరియు దూడల ప్రదర్శన పాలపోటీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క శిబిరానికి ఏఎంసీ చైర్మన్ హనుమంత్, గ్రామ పంచాయతీ కార్యదర్శి కవిత, గ్రామ మాజీ సర్పంచ్ గోపు సాయిలు రిబ్బన్ కట్ చేసి ఈ యొక్క ఉచిత పశు వైద్య శిబిరము ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ యొక్క శిబిరము పశుగణాబ్ది సంస్థ మరియు పశుసంవర్ధక శాఖ వారు ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క శిబిరంలో గర్భకోశ వ్యాధుల పశువులకు ఇరవై ఆరు కృత్రిమ గర్భధారణ, రెండు సాధారణ చికిత్సలు, నాలుగు నట్టల నివారణి, ఇరవై నాలుగు మొత్తం యాభై రెండు పశువులకు ఉచితముగా మందులు ఇవ్వటం జరిగింది.
ఈరోజు ప్రభుత్వం మనకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఏడీ గారు కానీ డాక్టర్ గారు చెప్పినట్టు మరి పశువులు పెంపకం తగ్గింది, దాన్ని పెంచాలనే ఆలోచనతోని సర్కారు మనకు ఈ సవలతులు ఇస్తుంది. కావున మనం ప్రతి ఒక్కరం పశువులు పెంపటానికి ప్రయత్నం చేయాల. పాత పద్ధతి లెక్క పోతులు పెట్టుకొచ్చినామని కాకుండా వాళ్ళు అన్నట్టు మనం దుడ్డ పుట్టుతుంది అని గ్యారెంటీ ఇస్తారు. కాబట్టి వారి సూచన మేరకు మనం కూడా వాళ్ళను వాడుకోవాలని, వాళ్ళు పనిచేయడానికి మనకు సిద్ధంగా ఉన్నారు, మనం కూడా వాళ్ళని వాడుకోవాలా. మరి ఈరోజు రాష్ట్ర సర్కారు కూడా వ్యవసాయ రంగానికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ మీ అందరికీ తెలిసిన విషయమే, రైతు రుణమాఫీ చేసింది, మరియు సన్నాలకు ఐదు వందల బోనస్ కూడా కేటాయించింది. సర్కారు మనకు అన్ని రకాలుగా రైతులకు ముందు ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి మనమందరం వారికి కూడా సహకరిస్తూ మన పనులు కూడా శ్రద్ధతో చేసుకుందామని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలను ధన్యవాదాలు తెలుపుతూ.
లేదా ఆ పది శాతం మగదుడ్డలు పుడితే ఆ రైతుకు రిటర్న్ ఆ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అందరికీ నేను కోరేది ఏంటంటే, ఇంత మంచి టెక్నాలజీ ఇప్పుడు ఇంత మంచి ఇక్కడ మన గోపాల్ మిత్ర సర్వీసెస్ కానీ మా పశు వైద్య శాఖ డాక్టర్లు కానీ అందరు ఉన్నారు. అందరి సహకారంతో మనం ఇక్కడ ఈ సంవత్సరం ఈ దూ దూడల ప్రదర్శన మరియు పాల ఉత్పత్తి పోటీలాగా నిర్వహణ జరిగింది. అందులో వాళ్ళకు ప్రోత్సహించడం కోసం చిన్న చిన్న ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈరోజు గర్భకోశ వ్యాధులు దాదాపు ఒక ముప్పై ఐదు నుంచి నలభై పశువులకు చూడడం జరిగింది. మరి వీటికి ఈ రోజు చూసుడే కాదు, కాకుండా వీటికి తర్వాత కూడా ఫ్యూచర్లో ఫాలోఅప్ చేసి ఇలా కనీసంగా ఒక సగం గేదెలైతే మనకు ఓ సూడు చేయాలని మా ప్రయత్నం ఉంది. అందులో మీ సహకారం మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒకవేళ గేదెలు సూడు కాకపోతే మళ్ళీ అది రైతుకు నష్టం చాలా జరుగుతుంది. పాలు ఇవ్వకపోతే, సూడు లేకపోతే అది ఒక పెద్ద బరువు ఉంటుంది. ఆ బరువు లేకుండా మనకు ఉత్పత్తి మంచిగా ఉండాలని మన కోరిక ఒకటి. రెండవది, ఈ సెక్స్ ఆర్డర్ సెమన్ లింగ నిర్ధారణ వీర్యం ద్వారా మనం ఆడదుడ్డలు పుట్టిద్దామని ఆ ఆ ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతుంది. అందరు అందరికీ మీ సహకారం మా మాకు కావాలా. మా సర్వీసెస్ మీకు అందుబాటులో ఉంచుతాం. మరి ఏ మీకు ఎమర్జెన్సీ ఉన్నా, ఏ విధంగా ఇష్యూస్ ఉన్నా లోకల్ ఇక్కడ వెటర్నరీ డాక్టర్స్ ఉంటారు మరియు గోపాల్ మిత్రులు ఉంటారు. అందరు మనం కలిసిమెలిసి ఒక మన పశు సంపదకు ముందుకు తీసుకుపోదామని నేను కోరు.